సార్, ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా సిగ్నల్ ఇచ్చేసింది, నచ్చిన వాళ్ళతో ఉండొచ్చు మన ఇష్టం అన్నట్టుగా. అంటే సహజీవనంలో మన ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉండొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు లీగల్గా చెప్తున్నారు. సో మరి దాని మీద కూడా కొన్ని కేసులు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి. సో దాన్ని ఎలా ప్రాసెస్ చేసుకోవాలి మరి?
ఎవరైనా సరే భారత రాజ్యాంగం ప్రకారం మేజర్ అయిన వ్యక్తులు ఎవరైతే, అబ్బాయి అయితే 22 ఇయర్స్, అమ్మాయి అయితే 19 ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. అంటే 18 ఇయర్స్ నిండితే 19 ఇయర్స్ రావాలి. 19 ఇయర్స్ వచ్చిన ఆ అమ్మాయి, 22 ఇయర్స్ వచ్చిన అబ్బాయి నిరభ్యంతరం ఎక్కడైనా తిరగచ్చు, కలిసి సహజీవనం చేయొచ్చు, ఎక్కడికైనా ట్రెక్కింగ్కి వెళ్ళొచ్చు, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, వాళ్ళు కలిసి ఉండరు, ఫ్రీడమ్ అనేది ఉంది. సో దాని ప్రకారం వాళ్ళు ఉంటున్నారు. కాకపోతే ఇది చివరికి ఎలా అవుతుందంటే జనరల్గా ఇది వ్యవస్థ మీద దెబ్బ పడతా ఉందండి. వాళ్ళు ఈ సహజీవనం చేసుకునే వాళ్ళకి కొన్ని రైట్స్ కూడా ఉండవు. అంటే ఈ మధ్యలో డొమెస్టిక్ వైలెన్స్లో మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పి కొన్ని జడ్జిమెంట్స్ వచ్చినాయి. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఏంటంటే సహజీవనం చేసే వాళ్ళు కంపల్సరీ రిజిస్టర్ మెయింటైన్ చేసుకోవాలి. రిజిస్టర్లో సంతకం అంటే వాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఫలానా వాళ్ళు మేము ఉంటున్నాం, ఇప్పుడు XYZ మీద కలిసి ఉంటున్నాం అని చెప్పి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ రిజిస్టర్లో రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి ఈ మధ్యకాలంలో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చెప్పడం జరిగింది.